అవన్నీ నిన్న ఒక్కరోజే కదా ఉతికింది, ఇవన్నీ ఉతికేయనా? మొత్తం బయట వేసేసా.
చూడు ఎలా తెలిసిపోతుందో. వస్తలేదు కారంటే మాకు ఫసలు లాగా.
సర్ఫ్ అయిపోయిందా? డబ్బాలు అది
తెత్తావా కొట్టుకాడికి?
తెద్దరా అనక.
ఇప్పుడు ప్యాకెట్ సెంటర్కి వెళ్ళి నెల సరుకులు తెద్దారే, అందాక సరుకు ప్యాకెట్ తేయండి.
సరే అయితే.
హాయ్ అండి, నేను ఇవాళ బోటు గోంగూర అయితే వండానండి. బాగుందా? మరి ఫోన్ అయితే మా ఆయన గారు పొలం అట్టుకు వెళ్ళారు, అందుకే నేను ఫోను వీడియో అయితే తీయలేదండి. ఇప్పుడే వచ్చాడు అన్నం తినటానికి.
ఈ వర్షానికి ఈ బోటు కూరగా మంచి బాగుంది.
తిను. ఉప్పు సరిపోయిందా? నేను బట్టలు అయితే ఈ విధంగా సర్దుకున్నానండి. బట్టలు అయితే ఇలా సర్దానండి. పై దుప్పట్లు, టీ షర్ట్లు, టవల్స్, లుంగీలు, చీరలు, కింది బొంతలండి.
పట్టు చీరలు, వర్క్ చీరలు, షర్ట్లు, ప్యాంట్లు, టవల్స్, ఇంకా ఈ చీరలు, బెడ్షీట్లు అండి. ఇప్పుడు వంటగదిలో సర్దుకున్నా కూడా చూద్దరు కానండి. చూడండి, వంటగదిలో సామాన్లు అయితే ఇలా సర్దుకున్నానండి. మరి ఇప్పుడు వరకు నేను వండుకున్న వంటగది చాలా చిన్నగా ఉండేది కదా, ఇవన్నీ ఇలా పెట్టుకుంటాకైతే ఉండేది కాదు. ఇప్పుడు ఇది ఖాళీగా ఉంది. నాకైతే అన్ని పనిముట్లు చక్కగా పెట్టుకున్నాను. కానీ నాకు ఆ గదుల్లో ఉన్నంత కంఫర్టబుల్ అయితే నాకు ఇక్కడ అనిపించలేదండి. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి నేను ఎక్కువ శాతం ఆ గదుల్లోనే ఉన్నాను, ఇందులోకి అసలు రాలేదు. మరి ఇప్పుడు నాకు ఈ గదుల్లో అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నా కాళ్ళు ఎక్కువ శాతం అట్టే వెళ్ళిపోతున్నాయి తప్ప ఇందులో అయితే ఉండబుద్ధి అవుతులే. మరి తప్పదు, మా ఇల్లు ఇరుగ్గా ఉంటుంది, ఇలాగైతే ఇందులోకి సర్దుకున్నాం. ఈరోజు మాది బోటు గోంగూర అండి. నేను ఇలాగైతే సర్దుకున్నానండి. మరి నేను సర్దిన విధానం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకెలా సర్దుకోవాలో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
అదే వస్తుంది. ఏ పక్కండి పక్క. ఆ రెండు జత పెయ్యదోడాను కుక్క పిల్ల. అయ్యో ఇదిగో గుట్ట.
ఆ రెండు చక్కగా ఆడుకుంటాయి. చొక్కా తెచ్చుకోలేదు నేను. కుక్కలకు మర్చిపోయామని వచ్చాను నేను.
ఏం గేదెల్ని కట్టేసాం, ఎలా ఉన్నాయి ఏంటనని ఇక నేను నాకు దాని మాట గుర్తులేదు అన్నమాట.
లే నువ్వు మర్చిపోయావు, మళ్ళీ అది సూర్యమంటుంటుంది తీయాలని. నల్లోడికి దానికి కలిపి తెచ్చేసాను. మరి అది ఇంకా రాలేదు కదా, వచ్చాక వేద్దారు. దీనికి మట్టుకు వేసా.
ఈ రెండు కాళ్ళు పీక్కుంటా కదా.
కేవలా.
వానాకాలం తరపడిపోయింది కదండి. ఇక ఇలా కాళ్ళు పీక్కుంటా కంచెలు బాగు చేసుకుంటా ఇయ్యే పనులు ఉంటాయండి మాకు. ప్రతి చేలోను ఈ పామాయిల తోటల్లో, జీడి తోటల్లో. కట్టేసే చేలో కాళ్ళు అవి బీక్కుంటే కమ్మలు అవి పోగెట్టుకుంటున్నామండి.
పొద్దున్న వాన అయితే గట్టిగా కురిసింది కదండి, గంట కురిసింది. చేనంతా నీరేనండి మొత్తం, పామాయిల తోట అంతా. మా గేదెలు మేస్తానికి దారి లేక ఇదిగో గడ్డిమేడి చుట్టూరు కట్టేసామండి. ఇవాళ రెండింటి కాడ నుండి ఊడదీసాము. ఇప్పుడు ఆ పేడకళ్ళు అయితే తీసుకుంటున్నాం.
ఈ గడ్డి మీద ఇంకో బరకం కప్పితే బాగుంటుందిగా.
మొన్న కొన్నాం కదా, తెచ్చేసేద్దరు.
మరి వానాకాలం వచ్చేస్తే గడ్డి పాడైపోద్ది కప్పకపోతే.
ముక్కలు మటుకు తింటుంది ముందు. వదిలేదు.
దానికి నచ్చిన కూర అయితే ముందు చేప ముక్కలైనా చికెన్ ముక్కలైనా ముక్కలన్నీ తినేసాక.
ఏ కుక్క అయినా అంతే, ముందు ముక్కలేదు.
నల్లతల్లి వచ్చేసింది, తినేసి పడుకుంది.
పొద్దుగూకిపోయింది కదండి, దూడలాటి నుంచి అదిరికిని పాలు తీసుకుని జాయిగా ఇంటికి వెళ్ళిపోతున్నామండి.